తండ్రి విఘ్ననాయక, మేం తలపెట్టే ప్రతి పనిలో అన్ని విఘ్నాలు తొలగించి సర్వశుభాలు చేకూర్చు తండ్రి.
ఓం గం గణపతయే నమః. పార్వతీదేవి ముద్దుల కుమారుడు, ప్రమద గణాలకు అధిపతి అయిన శ్రీ మహాగణపతి పూజకు సిద్ధంగా మన ఇంటికి వచ్చేశారు. మనకున్న విఘ్నాలన్నీ తొలగించి శుభాలు చేకూర్చటానికి విచ్చేశారు మన ఇంటికి శ్రీ మహాగణపతి విజయ గణపతి. హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Vasudeva Kutumbam. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని, సర్వదా ఆరోగ్యంగా ఉండాలని ఆ శ్రీ మహాగణపతిని మనసారా ప్రార్థిస్తున్నాను. మన ఇంట్లో vinayaka chaviti పండుగ ఎలా జరిగింది, మన ఇంట్లో జరిగిన విశేషాలను మీ అందరికీ తెలియజేస్తూ ఈ వీడియోను మీ అందరితో పంచుకుంటున్నాను. ప్రథమ పూజ్యుడు గణపతి, విఘ్నాలు కలిగించేవాడు, విఘ్నాలు తొలగించేవాడు కూడా శ్రీ మహాగణపతియే. గణపతి పూజ అంటేనే సర్వదేవతలకు పూజ చేసినట్లు. అందుకే శ్రీ మహాగణపతికి ఇరవై ఒక్క పత్రాలతోటి ప్రకృతితోటి స్వామివారికి పూజ అనేది చేస్తూ ఉంటారు. శ్రీ మహాగణపతి భూస్వరూపము కనుక భూమి నుంచి ఉద్భవించిన వస్తువులతోనే స్వామివారి పూజా విధానాన్ని ఆచరిస్తారు. ముందుగానే పత్రి, పుష్పాలు, ఫలాలు అన్ని సిద్ధం చేసుకుని ఇలా మహాగణపతికి వెనక బ్యాక్ డ్రాప్ ని సిద్ధం చేసుకున్నాను. తర్వాత స్వామివారికి పీఠాన్ని ఏర్పాటు చేసుకుని అరిటాకు మీద బియ్యాన్ని పోసి లేదా ధాన్యాన్ని పోసుకుని స్వామివారి ప్రతిష్ఠ చేసుకుంటే మంచిది. తర్వాత ఎన్నో ఔషధ గుణాలున్న ఇరవై ఒక్క పత్రాలతో స్వామివారి పూజ చేయాలి కదా. స్వామివారిని ప్రతిష్టకు ముందు కూడా ఇలా పత్రాలను ఉంచి స్వామివారిని ప్రతిష్ఠ చేస్తే చాలా మంచిది. స్వామివారికి ఇటు అటు రెండు గజరాజుల్ని కూడా ఈ విధంగా ఏర్పాటు చేసుకున్నాను. ఇవాళ విశేషంగా స్వామివారిని దంపతులము మా ఇద్దరి చేతుల మీదుగా స్వామివారిని ప్రతిష్ఠ చేశామన్నమాట. స్వామివారిని ఈ విధంగా ప్రతిష్ఠ చేశాక ఆయనకి గంధము కుంకుమను అలంకరణ చేస్తే ఎంత ముద్దుగా స్వామివారు కనిపిస్తున్నారంటే స్వయంగా బాలగణేశుడే వచ్చారు అన్నంత భావన కలిగింది. స్వామివారికి మాలను, ఉండ్రాళ్ళ మాలను సమర్పించేసరికి సర్వాంగ సుందరంగా కనిపించారన్నమాట. ఉండ్రాళ్ళ మాలను అలాగే ఈ పుష్పమాలను స్వయంగా నేనే అల్లి తయారు చేశాను. ఇక దీపాన్ని వెలిగించి స్వామివారికి అగరబత్తుల ధూపాన్ని చూపించి స్వామివారికి ఆహ్వానం పలికాను. ఇంకొక పీఠాన్ని ఏర్పాటు చేసుకుని అక్కడ స్వామివారికి అభిషేకాన్ని నిర్వహిస్తున్నాను. మహాగణపతికి సుగంధ ద్రవ్యాలతో కానీ, పుష్పాలతో కానీ, అలాగే పంచామృతాలతో కానీ అభిషేకాన్ని నిర్వహిస్తే చాలా చాలా మంచిదనమాట. ఇలా ఒకసారి పాలతో అభిషేకాన్ని నిర్వహించి స్వామివారికి హారతి కర్పూరాన్ని సమర్పించాలి. ధూపాన్ని కూడా ఇస్తే చాలా చాలా మంచిది. ఇక ఆ తర్వాత పసుపు జలాలతో, కుంకుమ జలాలతో స్వామివారికి అభిషేకాన్ని నిర్వహిస్తున్నాను.
హరిద్ర గణపతిని ఆరాధించటం చాలా చాలా విశేషము. పసుపు కుంకుమ జలాలు స్వామివారి మీద వేస్తున్నంత వరకు స్వామివారు చాలా ప్రసన్నంగా ఆ స్నానాన్ని స్వీకరిస్తారట. ఇక తర్వాత స్వామివారికి హరిద్రను, గంధాన్ని, కుంకుమను అలంకరింపచేసి మరలా స్వామివారికి హారతి సమర్పించాలి. అభిషేకం పూర్తి చేసుకుని స్వామివారికి పొడి వస్త్రంతో శుద్ధి చేసి అలంకరింపచేసుకుని పీఠాన్ని ఏర్పాటు చేసుకుని స్వామివారి ప్రతిష్ఠ చేసుకోవాలి. ఇలా నేను లోటస్ స్టాండ్ మీద బియ్యాన్ని పోసి స్వామివారికి యజ్ఞోపవీతాన్ని అలాగే ఉండ్రాళ్ళ మాలను సమర్పించి గరికను స్వామివారికి సమర్పించాను. ఈ విధంగా పుష్పాలతో అలంకరించి స్వామివారికి ఇరువైపులా గజరాజుల్ని కూడా ఏర్పాటు చేసుకున్నాను. హరిద్ర గణపతిని ఆరాధన చేయడం కోసం గణపతిని తయారు చేసుకున్నాను. అలాగే గౌరీదేవిని కూడా తయారు చేసుకుని ఒక తమలపాకు తీసుకుని స్వామి అమ్మవార్లను ఈ విధంగా ప్రతిష్ఠించుకున్నాను. విఘ్నాలు కలగకుండా విఘ్ననాథుణ్ణి ఇలా ఆరాధన చేసి స్వామివారికి గరికను సమర్పించి శ్రీ మహాగణపతి ఆరాధన చేయడం కోసం స్వామివారిని ప్రార్థించి ధూప దీప నైవేద్య నీరాజనాలు సమర్పించాలి. గౌరీదేవిని కూడా ఆరాధన చేయాలి. ఇవాళ విశేషంగా స్వామివారికి ఇరవై ఒక్క పత్రాలతో పూజ చేస్తాము కదా. మట్టి గణపతి స్వరూపంలో శ్రీ మహాగణపతి ఆరాధన చేయాలి. బిల్వ పత్రాలు కొమ్మల్ని ఈ విధంగా స్వామివారికి చుట్టూ ఇలా పచ్చని మండపాన్ని ఏర్పాటు చేసుకున్నాను. బిల్వ ఫలాలను అలాగే వేలక ఫలాలను స్వామివారికి చాలా ప్రీతికరము. స్వామివారి దగ్గరలో ఉంచితే స్వామివారి ఆకలి వేసినప్పుడల్లా స్వీకరిస్తూ ఉంటారట, పెద్దలు చెప్తూ ఉంటారు. ఇక కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఒక్కొక్క పత్రాన్ని, పుష్పాన్ని స్వామివారికి సమర్పిస్తూ స్వామివారిని మనస్ఫూర్తిగా ప్రార్థన చేయాలి. vinayaka chaviti పూజలో పత్ర పూజ చాలా ప్రాధాన్యమైనది. అన్ని రకాల ఔషధ గుణాలున్న పత్రాలతో స్వామివారి ఆరాధన చేయాలి. స్వామివారికి చక్కని పక్వానాలు వండి నివేదన చేయాలి. విశేషంగా స్వామివారికి కుడుములంటే చాలా ఇష్టము. తప్పనిసరిగా కుడుములు, ఉండ్రాళ్ళు చేసి నివేదన చేయాలి. మహాగణపతి చెవుల ద్వారా ప్రసాదాన్ని స్వీకరిస్తారు కనుక ప్రతి ఒక్క వస్తువు మనము ప్రసాదంగా ఏ వస్తువుని పెడుతున్నామో ఆ వస్తువు పేరు చెబుతూ స్వామివారికి నివేదన చేస్తే సంతోషంగా స్వీకరిస్తారట. అలాగే ఇవాళ రోజున మనకు కొత్తగా అకౌంట్లు ఉన్న, బ్యాంకు పుస్తకాలున్నా లేదా పిల్లల చదువుల పుస్తకాలు ఉన్నా వాటి మీద బీజాక్షరాలు రాసి పసుపుతో అవి కూడా గణపతి దగ్గర పెట్టి ఆయన ఆశీర్వాదాన్ని తీసుకుంటే అన్ని మంచి శుభాలు చేకూరుతాయి. ప్రసాదాన్ని కూడా నివేదన చేసి పూజను పూర్తి చేసుకున్నాను. ఇక తర్వాత అన్నిటికంటే ముఖ్యము గణపతి వ్రత కథ. మూడు కథలు ఉంటాయి. కథలు చదువుకొని స్వామివారి దగ్గర ఉన్న అక్షింతల్ని తల మీద చల్లుకొని కుటుంబ సభ్యులందరూ కలిసి మూడు గుంజిళ్ళు తీస్తే చాలా మంచిది.
గణపతి ఎంత ప్రసాదాన్ని స్వీకరించి సంతృప్తి చెందుతారో గుంజిళ్ళు తీస్తే కూడా అంతే సంతోషించి స్వామివారు మనకు
తన సంపూర్ణ అనుగ్రహాన్ని మనకు ప్రసాదిస్తాడు. ఈ విధంగా vinayaka chaviti పండుగను పూర్తి చేసుకొని గణపతి ఆశీర్వాదాన్ని కుటుంబ సభ్యులందరము స్వీకరించాము. శ్రీ మహాగణపతి విఘ్నహర్త మన కుటుంబ సభ్యులందరికీ ఆయన ఆశీర్వాదం కలగాలని, ఎటువంటి విఘ్నాలు లేకుండా మన జీవితం చక్కగా ఆనందంగా ఆరోగ్యంగా సాగిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మన ఇంట్లోని గణపయ్య ఐదు రోజుల పాటు పూజలు అందుకున్నారు. తొమ్మిది రోజులు కానీ, ఐదు రోజులు కానీ, మూడు రోజులు కానీ స్వామివారు మన ఇంట్లో పూజలు అందుకుంటే మనకు ఉన్న విఘ్నాలన్నీ తీసుకెళ్లి సర్వశుభాలు చేకూరుస్తారు
అని గణేష పురాణంలో చెప్పబడి ఉంది. వ్రతకథను పూర్తి చేసుకుని స్వామివారికి కర్పూర నీరాజనాన్ని సమర్పించి సంపూర్ణ పూజను పూర్తి చేసుకోవాలి. స్వామివారికి హారతి చూపించి ఆ తర్వాత హారతిని కూడా దర్శించి నమస్కరించుకున్నాము. మీరందరూ కూడా హారతిని స్వీకరించండి. మీరు కూడా స్వామివారిని దర్శించి సంతోషంగా స్వామివారి అనుగ్రహాన్ని పొందండి. ఇదండి ఇవాళటి వీడియోలో మన ఇంట్లో vinayaka chaviti పండుగ ఇలా జరిగింది. సంతోషంగా స్వామివారి అనుగ్రహాన్ని తీసుకున్నాము. వీడియో కాస్త ఆలస్యంగా పోస్ట్ చేశాను, ఎందుకంటే కొంచెం హెల్త్ కూడా సరిగా లేదనమాట. చాలా మంది వీడియోస్ ఎందుకు పెట్టట్లేదు అక్క అని కూడా అడుగుతున్నారనమాట. హెల్త్ సరిలేదు, అందుకే నేను వీడియోస్ అనేది కొంచెం లేట్గా పోస్ట్ చేశానన్నమాట. చాలా మందికి కామెంట్స్ చేయలేక ఈ వీడియోలో కొంచెంగా మీ అందరికీ షేర్ చేస్తున్నాను. అన్నట్లు అడగడం మర్చిపోయాను, మీకు వీధి వీధిలో వినాయకుడు కనిపిస్తూ ఉన్నాడు కదూ, మాకు కూడా ఇటు చుట్టుపక్కల గల్లీ గల్లీలో వినాయకుడు కనిపిస్తూ ఉన్నాడు. అందరూ చాలా సంతోషంగా చిన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు మండపాలు ఏర్పాటు చేసుకొని వారి శక్తి కొలది స్వామివారిని తొమ్మిది రోజుల పాటు నవరాత్రులు చేసి సంతోషంగా స్వామి అనుగ్రహాన్ని పొందుతున్నారు. మీలో ఎంతమంది వినాయకులను ఇలా దర్శనం చేసుకున్నారో తెలియజేయండి. మాకైతే ఆ రోజు ఫుల్ వర్షంగా ఉన్నదన్నమాట వైజాగ్లో, అందుకే మేము వెళ్ళి దర్శనం చేసుకోలేకపోయామన్నమాట.
ఈసారి వైజాగ్లో బెల్లం గణేషుణ్ణి ప్రతిష్ఠ చేశారు. బెల్లం వినాయకుణ్ణి దర్శనం చేసుకున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి.
మూడు రోజుల తర్వాత మా వారు కూడా వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకున్నారు. స్వామివారి రూపం చూడటానికి చూడముచ్చటగా ఉంది అని చెప్పారనమాట.
నేను కూడా స్వామివారిని ఎప్పుడెప్పుడు చూస్తానా అని ఎదురు చూస్తున్నాను. ఆరోగ్యం సరిగా లేక వెళ్ళలేకపోయానండి. అదిను నాలుగైదు రోజులు కంటిన్యూగా వర్షం అనేది ఎక్కువగా పడుతూ ఉండడం వల్ల వెళ్ళలేకపోయానన్నమాట. స్వామివారి పిక్ మీకు లాస్ట్లో యాడ్ చేస్తాను, చూడండి. ఇది మన ఇంటి vinayaka chaviti పండుగ విశేషాలు. ఎలా ఉంది వీడియో, నచ్చిందా? మీరందరూ కూడా ఈ విధంగానే పూజ చేసుకున్నారా?
కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. ఇక నుంచి వీడియోస్ రెగ్యులర్గా చేయటానికి ప్రయత్నం చేస్తాను.
మీ అందరి ప్రేమ ఆదరాభిమానాలు ఇదే విధంగా నాపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వీడియో నచ్చితే వీడియోని లైక్, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఉంచుకుంటే నేను ఎప్పుడు కొత్తగా వీడియో పెట్టినా మీకు ముందుగా నోటిఫికేషన్ అనేది అందుతుంది. ఆది దంపతుల ఆశీర్వాదం అలాగే శ్రీ మహాగణపతి ఆశీర్వాదం అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరందరికీ ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని మహాగణపతిని మనసారా ప్రార్థిస్తూ మరో చక్కటి వీడియోతో కలుస్తా. నేను మీ సులోచన. అంతవరకు సెలవు. నమస్కారం. మహాగణపతి అనుగ్రహ ప్రాప్తిరస్తు. స్వస్తి.
अच्युतं केशवं कृष्णदामोदरम् अच्युतं केशवं कृष्णदामोदरं रामनारायणं जानकीवल्लभं रामनारायणं जानकीवल्लभम्।